హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేము రేగు పళ్ళు తెంపుతున్నాము. మా ఫ్రెండ్ నేను వచ్చాము. అటు సైడ్ మా ఫ్రెండ్ తెంపుతుంది, ఇటు నేను తెంపుతున్నాను. రేగు పండ్లు అయితే ఈ ఇయర్ నేను చూడడం ఫస్ట్ టైము. ఇన్ని చెట్లు ఒకే దగ్గర. మళ్ళీ రేగు పండ్లు అయితే చాలా ఉన్నాయి. కచ్చవి ఎక్కువ ఉన్నాయి, పండ్లు కొంచెం తక్కువనే ఉన్నాయి. మా ఫ్రెండ్ అయితే కచ్చవి కూడా తెంపు, 2 డేస్ అయితే పండుతాయి అని అన్నది. ఎందుకు అన్నిగానం అంటే తను చట్నీ పెట్టుకుంటుందంట. నాకు తెలియదు రేగు పండ్ల చట్నీ అని. మీకేమైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. మా ఫ్రెండ్ ప్రతి ఇయర్ పెట్టుకుంటుందంట రేగు పండ్ల చట్నీ. అసలు నాకైతే ఫస్ట్ టైమే వింటున్నా నేనైతే. ఇంక ఇక్కడైతే చాలా ఉన్నాయి. ఇక తను ఒక సైడు నేను ఒక సైడు చాలా తెంపాము రేగు పండ్లు అయితే. అసలు పండు అయితే ఇగో ఇలా పట్టుకోగానే కింద పడిపోతున్నాయి అవైతే చెట్టు మీదనే. నాకేం ముళ్ళు ఉన్నాయిగా, సరిగా తెంపడం రావట్లేదు. చూడండి, ఇగో రేగు పండ్లు అయితే చాలానే తెంపుకున్నాము ఇద్దరం కలిసి. ఇగో పండ్లు అయితే అసలు ఎంత స్వీట్గానో ఉన్నాయి చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.